అయ్యా అమ్మా అంటే అయ్యారు అమ్మా.
डालो भैया, जितना होता डालो.
హలో, ఎవరమ్మా నువ్వు? సడన్ గా ఎంటర్ అయిపోయిన ఆడేలా నువ్వు చెప్తావేంటి?
అయ్యన్నా చేంజ్ నోట్లన్నాయి, చిల్లర లేకపోతే నోట్ అయ్యన్నా.
అమ్మా బాబు ధర్మం చేయండి బాబు.
అంకుల్ చేంజ్ అన్నాయి అంకుల్. వేసే అంకుల్, పుణ్యం దొరుకుతుంది.
తలగిన్నటం.
I love you చెప్పు.
I love.
I I love you.
I love. I.
So welcome back to Pareshan Babbu 07. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన మహారాణి అయితే ఈడ ఉంది అనమాట.
ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు, ఎవరే నువ్వు?
సరిపోలేదు, ఇంకెక్కువ పెట్టాలా? సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన ఏమైతుంది కదా, ప్రియాంక. ఏం లేదు, మీకైతే డేరిస్తున్నా. ఏం లేదంటే సిగ్నల్ ఉంటాయి కదా, బండ్లు ఆగిపోతే ఆడ నువ్వు బిచ్చ పడుతావు. కర్రగున్న వాళ్ళకి ఎవరైనా ఇస్తారు, తెల్లగున్న వాళ్ళకి ఇస్తారు.
ఒకసారి చూపిద్దాం రా, ఎట్లా అడుగుతావు ఒకసారి చూపిరా.
కానీ ఇది అడుక్కునే మేకప్ ఇంకా కొంచెం ఎక్కువ వేయాల Babbu, తక్కువైంది.
మోడర్న్ అడుక్కున్నా.
ముక్కు వేయాలరా, ఇది మోడల్ అడుక్కున్నట్టుంది నిజంగానే. హర్ష
లిప్స్టిక్ వేసుకొని అడుక్కుంటున్నాం, ఫస్ట్ టైం చూస్తున్నా.
నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా.
ఆగో.
ఇట్లా బాగుంది, బాగుంది.
అరే అరే అదే.
అనుకునేటోళ్ళు.
ఏ ఆగో.
అడుక్కుంటే
అడుక్కున్నారు మొత్తం.
కాదు, ఎట్లా తెలుసా, ఇన్స్టాగ్రామ్ నేమ్ ఉంటుంది చూడు, లిప్స్టిక్ స్పాయిలర్ Babbu.
అది కాదు, సరే ఒకసారి చూపిద్దాం.
Lipstick remover Babbu.
బాబు మసి అంటుకున్నట్టు ముక్కు కంటారా?
ఎట్లా అడుక్కుంటావు చూపి.
ఏడికెళ్ళి తీసిరా తెలుసా?
అన్స్కిల్డ్ మేకప్ ఆర్టిస్ట్ తయారవుతున్నావు.
ఇంత ఫస్ట్ 10 hours street triple నుంచి తీసినాం.
దీంట్లోకే నీకు ఎక్కువ వస్తా, దీంట్లోకే వస్తారు, దీంట్లోకే.
పాత బండ్లకి వెళ్ళి రా, కార్బన్ ఎక్కువ ఉంటుంది కదా.
రే రే రే
కొంచెం ఇట్లా తిప్పురా అలా.
తిప్పురా, ఇంకో తిప్పుతా జరుగు.
ఇప్పుడు ఇచ్చే ఆయనకు దా.
తిప్పు.
ఏ, ఆయనకి పెట్టు, ఆయనకంటున్నా నేను రా.
ఓ, ఏ, చాలు ఇవన్నీ
అరే బిచ్చగాళ్ళు ఫోన్ వాడరు.
పెట్టుకో.
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను చూడండి అక్కడ ఏముందో.
చలో చలో చలో. అరే ఎట్లా అడుగుతావు ఒకసారి చూపి.
అరే
ఒకసారి చూపి. ఇది కావాల్సింది మనకి ఇది. రైట్. చలో ఒకసారి అడుక్కో, ఎట్లా అడుక్కుంటావు? నాకు ఇంకోటి నేను వేయాలి నీకు. ఏ ఏ, నా ఫోన్ రా.
హర్షది.
చలో.
ఇది ఓవర్ యాక్టింగ్.
ఫీల్, ఫీల్ ఉంటేనే ఇస్తా.
గట్టిగా గట్టిగా.
తినడానికి తిండి లేదు. ఇది అట్లా లేదు, అట్లా లేదు, ఇది వేరేలాగా అయిపోతుంది.
ఎట్లా అడుక్కోవాలి తెలుసా?
స్పందన చెప్తా చూడు.
కరిగిపోవాలి. పట్టుకో, Babbu వాడు వచ్చినా చూపిస్తా. కరిగిపోవాలి, నేను కరిగిపోయి మొత్తం పరిసేసాను లోపల.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అరే బాబు మాకు అడుకోనికి వస్తారు, ఒకసారి చూపిస్తాం సార్.
ఇదిగో తీసుకో, 7,000 చెప్పులు.
కాలమే కాటు వేసేనా, కళ్ళలో గంగ పొంగేనా.
చలో. దా, అరే దారా.
డేరిచ్చినావు బానే.
అరే దారా.
అమ్మా ధర్మం తల్లి.
అరే ఆమె ఆడాలి, గిట్ల ఊపుకుంటూ డాన్స్ ఆడాలి.
అట్లా ఇగో, మంచిగా అమ్మా ధైర్యం చేయండి అమ్మా.
3 రోజుల నుంచి అన్నం తినలేదమ్మా, మీరు ఇస్తేనే ఏదో ఒకటి తింటాను.
ముక్కు పుల్ల పెట్టుకో.
యాక్ట్ చేయి, యాక్ట్ చేయి, యాక్ట్ చేయి. సూపర్ అసలు.
సూపర్.
వేసేస్తారు 10 10 రూపాయల నోట్లు.
ఏ 100.
ఏ, 100 వేయరు ఎవరు?
మరి 100 వేయరా?
నీ ముఖానికి 100 ఎక్కువ.
100 వేస్తే నేనే అడుక్కుంటారా?
నీ బొందరా, నీ బొంద.
వేస్తారు 20 రూపాయలు, 50 రూపాయలు వేస్తారు.
ఇప్పుడు అడుగు. అరే ఆగు, ఇగో పైసలు ఉన్నాయి నా దగ్గర. నీకు ఇవ్వాలి, నీకు కూడా ఒక రూపాయి. నువ్వు కూడా ఏం
అచ్చా, ఆమెకి మరి ఒక్క రూపాయి వేస్తాం గలీజ్గా.
ఎంత వేయాలి? 5,000 వేయాలా?
10 రూపాయలు.
నువ్వు ఇయ్యి.
నా దగ్గర క్యాష్
రే, మాము.
బాబు బాబు పట్టుకో పట్టుకో పట్టుకోరా, మనమే ఫస్ట్ దానం చేయాలి. అరే ఫస్ట్ దానం మనమే చేయాలి రా.
అయ్యో.
ఇక్కడ అడగని కరెక్ట్.
ఏయ్, ఫస్ట్ నేను. రైట్.
అట్లా ముఖం పెడితే ఇయ్య, అస్సలు ఇయ్యను.
అసలు అడుక్కునే
అరే వద్దా పైసలు? పట్టుకో. కరెక్ట్ అడిగితేనే ఈ పైసలు.
3 2 1 go start. అడుగు.
ఆగా ఆగు ఒక్క నిమిషం.
ఏ మీది మీదికి పోతే అట్లా దూరం.
అది అది ఉండాలంటే ఎంతగా ఆడికి ఉందంటారా లేదంటారా?
అరే కళ్ళు కొట్టినావు, నేను చూసినా.
రే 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 తీసుకోరా, అరే, పర్సు తీసుకోరా, బట్టలు ఇప్పాలా? ఇట్లా అడగాలి.
ఏ బట్టలు ఇప్పాలా?
ఇది యాక్టింగ్ అంటే యాక్టింగ్ యాక్టింగ్ చెయ్యి.
కూడా ఇచ్చేద్దాం అని.
కానీ నువ్వు కూడా కుంకుమ లాగా చేయి కదా.
గంగ సినిమా, గంగ సినిమా.
ఆయ్.
గుండబ్బాయి గుండబ్బాయి చాలా చాలా.
సరే ఎంత చేస్తావు?
ఎంత సంపాదిస్తావు లాస్ట్?
టార్గెట్
200 తేవాలి టార్గెట్.
సరే.
ఏ చల్ 500
మరి గంతగానం కూడా వేయరు.
వేస్తారు. మహాలక్ష్మికి ఇయ్యాలి అప్పుడు.
100 చాలు నేనన్నా 200 అన్న, బబ్బోడు 100.
ఇప్పుడు ఓం దాడికైతే ఓం
ముక్కి ఫస్ట్ వేద్దాం దారా, మనమే బోని వేద్దాం దారా.
ఫస్ట్ బోని
అయ్యా.
బోని కాదు, ఫస్ట్ మంచిగా అడుక్కో.
అబ్బోయ్, ఆ సూపేంట్రా?
అడక్కైన ముఖం అలానే ఉన్నావు అచ్చం. ఇక వాటు ఎగిరే చాలా ఎక్కువసేపు అయిపోయింది.
ఇచ్చేయండి.
ఏయ్, లేవు.
లొకేషన్కి అయితే వచ్చేసినాము. ఇప్పుడు అడుక్కొని రెడీ ఉన్న ప్రియాంకని చూడండి. అరే అన్న, అరే అట్లా వేయదురా.
అట్లే మొక్కు మొక్కు ఒకడే.
అట్లా అహంకారం చూపించుకుంటే
ఒకసారి అడగని రా, అడగని ఎట్లా అడుగుతావు?
మళ్ళీ తీసే, మళ్ళీ
అడుగు.
తీసుకుంటున్నారు మీరు.
గట్టిగా మాట్లాడు.
అక్క తినడానికి తిండి లేదక్క. 2 రూపాయలు.
రూపాయి పోలే.
నన్ను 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 అడుగు. పైసలు వద్దా? 5 రూపాయలు వాళ్ళన చీప్గా రూపాయి గట్టిగా అన్నా కదా. వాళ్ళని ఎట్లా అమ్మా ఎట్లా?
అయ్యా.
అయ్యా అమ్మా అంటే అయ్యారు అమ్మా.
రాగం రాగం.
అయ్యా అను.
తినడానికి తిండి లేదయ్యా.
తిను, మంచి హ్యాపీగా తిని 2 రోజులు బతుకు.
రికార్డింగ్ మీకు ఇచ్చాయి రికార్డింగ్.
ఇంకో ఇట్లాను ఇట్లాను. అది ఇప్పుడు వచ్చినావు నువ్వు, ఇప్పుడు వచ్చినావు.
ఫోన్ కూడా పెట్టుకో ఇంట్లోనే.
ఒక షూ తీసేయ్.
ఒక షూ తీసేయ్.
ఆడుకునేటప్పుడు చెప్పులు వేసుకుంటారా?
ఒకటే షూ వేసుకుంటారు.
डालो 2 रुपये डालो भैया, जितना होता डालो.
హలో, ఎవరమ్మా నువ్వు? సడన్ గా ఎంటర్ అయిపోయిన ఆడేలా నువ్వు చెప్తావేంటి?
आपके पास नहीं है అన్నా? కొంచెం వేయన్నా చేంజ్.
ఏంటి?
చేంజ్ అయితే వెయ్యి, చెప్తే.
చెప్తే ఇస్తా.
తినడానికి తిండి లేదన్నా.
అన్నీ ఉన్నాయి.
2 రూపాయలన్నా వెయ్యక.
నాకు ఏం లేవు.
ఏదైనా తినిపి అయ్యా, ఏదైనా తినిపి. నా సరేలే, అదన్నా వేయచ్చు కదా. Thanks thanks.
So Priyanka గారు
నువ్వు గట్టిగా మాట్లాడు వాళ్ళతో, నువ్వు పోయి అమ్మ అనకు.
వాళ్ళు వేసేవారు జరగద్దు, మాకు పైసలు కావాలా?
కాలు ఒకరమ్మా అని చెప్పు.
అన్నా.
చేంజ్ ఉంటే వేయన్నా, వేయన్నా. 2 రూపాయలు కూడా లేవా? వేయన్నా. చేంజ్ నోట్లన్నాయి. చిల్లర లేకపోతే నోట్ వేయన్నా.
అమ్మా బాబు ధర్మం చేయండి బాబు.
వేయన్నా. ఎందుకన్నా ఇట్లా చేస్తున్నావు? వేసుకో. ఎయ్యి, కాళ్ళు పట్టుకుంటా వేయన్నా. నోట్లన్నాయి. అరే వెయ్యన్నా, ఆకలి అవుతుంది, ఏదైనా తినిపిస్తావా? వేయరా? వేయండి అంకుల్.
లేవంటే ఇవ్వంటే ఏమన్నా?
2 రూపాయలన్నా వేయండి అంకుల్.
లేవు నా దగ్గర.
నోట్లన్నా వేయండి.
రూపాయి ఇంట్లో లేదు.
తినిపియండి.
నాకేమవుతుంది తినిపించు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? Respect and take respect. I respect.
నా దగ్గర లేవు. నాకు ఇట్లా ఆకలి అవుతుంది. బండి దిగి నేను ఇట్లా నీ
సరే నేను తినిపిస్తా, ఇవ్వండి.
పైసలు ఎక్కువ తీయమన్నా.
ఎందుకు అంకుల్ ఇట్లా చేస్తున్నావు?
లేవు నాన్న బంగారు తల్లి.
అక్క వేయక, చేంజ్ అన్న వేయక. చేంజ్లు లేవంటే ఎవరు ఒప్పుకుంటారు అక్క?
లేవు.
నోట్లన్నీ వేయక. తినిపిస్తావా? తినిపియావా? Thank you.
Oppo 50 60 sir.
అందమైన అమ్మాయి.
60 రూపాయలు ఇస్తున్నాను ఒకటేసారి.
ఆగు వేస్తా ఆగు.
మెల్ల సెటిల్మెంట్.
మనం మాట్లాడదాం. ఏంది? ఏ హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు, I love you చెప్పు. I love you, I love you. ఆగా, నా పని నా పని నా పని నా పని, నేను వస్తున్నా, నేను వస్తున్నా. అన్నా చేంజ్ చేయన్నా. ఎందుకు ఇట్లా చేస్తున్నావు అన్న? చేంజ్లు అన్నాయి, పుణ్యం దొరుకుతుంది అన్న. అమ్మా అన్నా చేంజ్ చేయన్నా, ఆకలి అవుతుంది.
అయ్యా బాబు రూపాయి ఉంటే అయ్య తల్లే.
నాన్న thanks thanks thanks.
అమ్మా అంకుల్ చేంజ్ అన్నాయి అంకుల్. ఆంటీ
చిల్లర లేదమ్మా.
ఏ ఆంటీ
చిల్లర లేదు.
నోట్లు ఏముండే అదే
నోట్లు లేవు. బాటిల్ అమ్మో
బాటిల్ వేయమ్మా, వేయగదన్నా అన్న చేంజ్ నోట్లే
ఉందండి.
వేసే అంకుల్, పుణ్యం దొరుకుతుంది. నా మంచి నా వేయన్నా. ఏవో జెండా పెట్టుకున్నావు ఇండియన్ అంటావుగా మరి 2 రూపాయలు అన్న వేయన్నా. వేయన్నా. ఓ తిరంగా బాగుంది. ఎంత కొనుక్కున్నావు? నేను తీసుకోవాలా? కనీసం ఇదన్నా వేయచ్చు కదా. ఇది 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 జెండానే అడుగుతున్నా కదా. తీ, ఎట్లా తీస్తారు? Thanks.
How is your feeling Priyanka?
వర్ణించలేని బాధరా, తగల పెట్టేస్తున్నావురా.
ఈమెకి జస్ట్ ఒక 1 అవర్ కూడా కాదు, హాఫ్ అన్ అవర్ కూడా కాదు, జస్ట్ ఒక 20 minutesలోనే దీనికన్నా ఎక్కువ వచ్చినాయి, ఒక 200 దాకా వచ్చుంటాయి కదా ఈజీగా.
ఆల్రెడీ ఏ లే పంచింది ఆల్రెడీ, ఆ వీడియోలో కూడా పంచింది.
100 రా. నేను ఇచ్చిన టార్గెట్ అయితే కంప్లీట్ చేసింది. నేను 200 అన్నా, వీడు 100 అన్నాడు. 200 వచ్చిండొచ్చు, 180 200.
అఖిల్ నువ్వెంత చెప్తావు? 300 చెప్తావా?
కానీ వచ్చిన అమౌంట్ అంతా మేము చేసిందంటే అక్కడ ఉన్న అడుక్కునే వాళ్ళకి, ఆమె వచ్చిన అమౌంట్ అడుక్కునే వాళ్ళకి ఇచ్చేసింది.
అన్ని ఇచ్చే ఆంటీకి, అన్ని ఇచ్చే.
అందరు పంచుకుంటారా?
ఆంటీ కొన్ని వాళ్ళకి మళ్ళీ కొట్టుకుంటారు మళ్ళీ.
ఏ వాళ్ళందరూ ఉన్నారు కదా, ఎందుకు అట్లా?
అక్కడ పాపం ఒక ఆయన అలా పూర్ణ ఎత్తుకొని పంచుకున్న ఆయనకి.
నేను అడుక్కుంటున్నా, వాళ్ళకి పంచుతున్నా, వాళ్ళు బాగా అర్థమవుతున్నారు.
ఏమో చూపియా నీకు?
ఏం ప్రేమ ఉంది?
అయితే పైసలు మాత్రం
ఎటువంటి ప్రేమ ఉంది నీకు ఆమె మీద?
ఎప్పటి నుంచి అడుక్కుంటుంది అడుగు.
ప్రేమ ఎందుకుంది ప్రేమ?
ఎందుకుందంటే మా కష్టం ఆమె పంచుకుంది, మా బాధ చూస్తున్నాము చూస్తుంది అని కలిపి.
Super super.
ఉంచేసుకుంటారా ఆమెను మరి? మీ దగ్గర ఉంచేసుకుంటారా?
ఈమెకి ఎక్కువ పైసలు పడుతున్నాయి, మేము పెట్టుకోండి మీరు.
ఆమె మీకు అన్నం కూరలు అన్నీ వండి పెడుతుంది డైలీ.
ఓ పో పో పో. జల్దీ రా, అంకుల్ ఒక ఆయన పెట్టుకొని తిరుగు.
ప్రియాంక రికార్డింగ్ ఇగో.
తిన్నావా? ఆ? తిన్నావా? ఇగో సంతోషమా ఈరోజు? గట్టిగా చెప్పు. సంతోషమా? గట్టిగా చెప్పు. తిన్నావా? తిన్నావా? ఏం తిన్నావు? ఎట్లుంది పైసలు రాగానే? మంచిగా అనిపిస్తుందా? మంచిగా అనిపిస్తుందా? అనిపిస్తుందా? సరే వెళ్తా. సరే.